హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 50 ఏళ్ళు దాటిన వారందరికీ మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కొత్త పెన్షన్ల మంజూరుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మార్గదర్శకాల రూపకల్పనకు 5 మంత్రులతో కూడిన సబ్ కమిటీని ఏర్పాటు చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. పాత పెన్షన్లను కూడా ఇదే కమిటీ సమీక్షించనుంది. వైకాపా ప్రభుత్వం హయాంలో భారీగా అనర్హులకు పెన్షన్లు మంజూరు చేశారనే ఫిర్యాదులున్నాయని, వారి అర్హత పరిశీలనకు కూడా విధి విధానాలు రూపొందించాలని సీఎం స్పష్టం చేశారు. ఇక ఈ రెండు అంశాలపై నెలలోపు సమగ్ర నివేదికను అందించాలని అధికారులను ఆదేశించారు. అర్హత ఉన్న గత ప్రభుత్వ హయాంలో చాలామందికి పెన్షన్లు అందలేదని, అర్హత ఉన్న ఏ ఒక్కరూ పెన్షన్కు దూరం కాకుండా పక్కాగా మార్గదర్శకాలు రూపొందించాలన్నారు. ఇక 50 ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్ అందిస్తామనే ఎన్నికల హామీ అమలుకు గాను ఇప్పటికే సర్వే పూర్తి చేశారు. ఇక 50 నుంచి 60 ఏళ్ల మధ్య వీరు 15 లక్షల మంది ఉన్నట్లు గుర్తించారు. ఇక వీరికి పెన్షన్ అందించేందుకు కార్యాచరణ రూపొందించాలి అని సీఎం స్పష్టం చేశారు. ఇక తదుపరి సమావేశంలో అమలుకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలిపారు. ఇక వెలగపూడిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించారు. డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు అమలుపైన సమావేశంలో చర్చ జరిగింది. ఇందుకు ఏడాదికి 5,000 కోట్లు అవుతుందని అధికారులు సీఎంకి సూచించారు. ఇందుకు సంబంధించి తదుపరి సమావేశంలోగా విధి విధానాలు రూపొందించాలని చంద్రబాబు కోరారు. ఇక ఆడబిడ్డ నిధి కింద 18 నుంచి 59 ఏళ్ల లోపు మహిళలకు నెలకు 15,000 అందించడంపైన మార్గదర్శకాలు రూపొందించాలని సమీక్ష అనంతరం వివరాలను మంత్రి కొండపల్లి శ్రీనివాసు విలేకరులకు వివరించారు.